అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాలు వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలు ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు ఆఖరి రోజు కలికి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఆఖరి రోజు స్వామివారి తిరుగు రథయాత్ర మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ తిరుగు రథయాత్ర మహోత్సవానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు పూర్ణ కుంభాలతో, మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో వేద పండితులు నడుమ అత్యంత ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి రథం లాగి తిరుగు రథయాత్ర మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ తిరుగు రథయాత్ర మహోత్సవం కోలాటకు నృత్యాలు, తప్పెడుగుళ్ళు, నేలవేషాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాలు వద్ద నుంచి ప్రారంభమై అనకాపల్లి పొరవీధుల గుండా పయనమై స్వామివారి భక్తులకు దర్శనమిచ్చి గవరపాలెం శ్రీ జగన్నాథ స్వామివారి ఆలయానికి చేరుకుంది. ఈ తిరుగు రథయాత్ర మహోత్సవం డీఎస్పీ శ్రావణి, పట్టణ సీఐ టీవీ విజయ్ కుమార్, ఎస్ఐలు ఈశ్వర్రావు, సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నడుమ ప్రశాంతంగా జరిగింది. అదేవిధంగా శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రులు పురస్కరించుకుని ఇంద్రజమున హాల్ వద్ద భారీ ఎత్తున అన్న సంరాధన కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ అన్న సంరాధన కార్యక్రమాన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ ఈవో బి మురళీకృష్ణ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి ఉత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడానికి సహకరించిన మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారికి, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. అలాగే ఈ నవరాత్రుల ఉత్సవాలను ఆలయ ఈవో, ఆలయ చైర్మన్, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారని తెలుపుతూ ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు. అలాగే స్వామివారి తిరుగు రథయాత్ర మహోత్సవం ఘనంగా ప్రారంభమై అనకాపల్లి పురవీధులు గుండా స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని స్వామివారి కృపాకటాక్ష.
అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బుగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, అంగలవెల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకట చలపతిరావు, బోండా రాజేష్, కూటమి నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జగన్నాథ స్వామి తిరుగు రథ మహోత్సవం ఈరోజు అద్భుతంగా ప్రారంభమైంది. ఈరోజు స్వామివారు కల్కి అవతారంలో దర్శనమిచ్చారు. కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే పీలా గోవింద్ సత్యనారాయణ గారు, అలాగే సీఎం రమేష్ గారు సహకారంతో మా చైర్మన్ దాడి బుజ్జి గారు చాలా కష్టపడి ఈ ఉత్సవాలు పది రోజులు కూడా తీర్చిదిద్దారు. ఆయనకి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ చైర్మన్ మన మల్ల సురేంద్ర గారు పాల్గొన్నారు. అలాగే ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని వేలాది మంది దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మరికొద్దిసేపట్లో పదివేల మందితో అన్న సమారాధన ఏర్పాటు చేయడం అనేది కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ గుడి నూతన నిర్మాణంకి శ్రీకారం చుడుతూ వచ్చే సంవత్సరం అలాగే కొత్త టెంపుల్లో మనం ఉత్సవాలు చేసుకోవాలని స్వామివారిని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి జగన్నాథ స్వామి ఈ తొమ్మిది రోజుల నవరాత్రి పండుగలు కూడా పూర్తి చేసుకొని ఈ తొమ్మిది రోజులు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా మంచి దర్శనాలు చేయిస్తూ ప్రతిరోజు కూడా మంచి సంస్కృతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రోజు తిరుగు రథోత్సవం సందర్భంగా చైర్మన్ దాడి బుజ్జి ఆధ్వర్యంలో మరి వాళ్ళ పాలకవర్గ సభ్యులు మరియు మా జనసేన ఇన్ఛార్జ్ రామ్కీ గారి పర్యవేక్షణలో మరి ఇప్పుడే రథోత్సవం ప్రారంభమైంది. భక్తులందరూ కూడా ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరి ఇప్పుడు సుమారు అనకాపల్లి పట్టణంలో మరి భారీ అన్న సంరాధన కార్యక్రమం కూడా మరొక రెండు నిమిషాల్లో ప్రారంభిస్తున్నారు. దయచేసి భక్తులందరూ కూడా ఆ జగన్నాథ స్వామిని దర్శించుకొని ఆ జగన్నాథ స్వామి ఆశీస్సులు పొంది మరి అలాగే అన్న సంరాధనలో కూడా మీరు అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సి కోరుతూ మరి మా రామకృష్ణ గారి శాసనసభ్యులు ఈ గుడి నిర్మాణం కోసం ఇప్పటికే మరి అన్ని ప్రణాళికలు పూర్తి అయ్యాయి. ఆల్రెడీ దేవాలయం బయట కూడా మరి నూతన దేవాలయ నమూనాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం కల్లా మరి జగన్నాథ స్వామి దేవాలయం కూటమి ప్రభుత్వంలో మరి అందరూ మన రామకృష్ణ గారు కానీ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు ఆధ్వర్యంలో మరి వచ్చే సంవత్సరానికి గుడి పూర్తిగా నిర్మాణం జరిగి వచ్చే సంవత్సరం జగన్నాథ స్వామి పండుగ మరి దేవాలయం జరుగుతుందని దానికి భగవంతుని ఆశీస్సులు దాడి బుజ్జికి వాళ్ళ పాలక వర్గాన్ని కూడా పూర్తిగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నదండి. అనకాపల్లిలో వేంచేస్తున్న శ్రీ జగన్నాథ స్వామి వారి తిరుగు రథయాత్ర మహోత్సవం ఈరోజు జరుగుతుందండి. ఆ, పది గంటలకి స్వామివారు రథం అధిరోహించబోతున్నారు. ఆ తర్వాత పదకొండు గంటల నుంచి పెద్దల సమక్షంలో రథం కదుపుట జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా అందరూ భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇప్పటివరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదంగా నడిపించిన మా చైర్మన్ గారు, మా పంతులు గారు, మా పాలక మండలి, అలాగే police department, electrical department, municipal corporation, G V M C వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే భక్త బృందాలకి, అలాగే ఇందాక చెప్పిన మన సంఘంలో నాయకులకి అందరికీ కూడా, గౌరీ సంఘం నాయకులు అందరూ కూడా, మనకి యూత్ కూడా, అనకాపల్లి యూత్ కూడా సహకారంతో ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరుగుతుందండి. ఇది ఆఖరి రోజు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రథయాత్రను తిలకించి స్వామివారి అన్నప్రసాదన తీసుకుని స్వామివారిని దర్శ దర్శించుకుని స్వామివారిని జాగ్రత్తగా ఆయన ఇంటికి సాగనంపుతారని మీ అందరికీ కూడా నమస్కారం, కృతజ్ఞతలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో వేంచేస్తున్న శ్రీ జగన్నాథ స్వామి ఉత్సవాలు ఈరోజు ఆఖరి రోజు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా బంకుపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో పూజల కార్యక్రమం జరిగినాయండి. అదేవిధంగా ఈ రోజు భారీ అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేయనుంది. ఇప్పుడు భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకుంటూ చాలా మంది వేల మంది వస్తున్నారండి. నాకు ఇటువంటి మంచి అవకాశం కల్పించిన మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, మా ఇన్ఛార్జ్ వేమరశెట్టి రామ్కి గారు, మల్ల సురేంద్ర గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. జై జగన్నాథ.